Telangana chambers of commerce and industry ఆధ్వర్యంలో హరిత ప్లాజాలో మహిళా యువ వ్యాపారవేత్తల ప్రోత్సాహక ప్రదర్శనలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క మహిళలను ఆర్థికంగా ప్రోత్సహించాలని, మా ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలను అందిస్తున్న మహిళలు సంతోషంగా ఉన్నప్పుడే కుటుంబం, సమాజం సంతోషంగా ఉంటుందని అన్నారు.
ఒక మంచి శుభదినం మహిళలకు సంబంధించి. మహిళల్లో దాగి ఉన్నటువంటి శక్తిని, సామర్థ్యాలను, ఉత్పత్తిని, మార్కెటింగ్ ను అవన్నీ కూడా మనము ఈరోజు ఎలా చూపించగలుగుతాం అనేది ఈ ఎగ్జిబిషన్ లో మీరందరూ వచ్చి Telangana chamber of commerce and industries వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ఎగ్జిబిషన్ లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరిమణి మరి ఉమెన్ కార్పొరేషన్ చైర్పర్సన్, జీవితంలో ఖచ్చితంగా వారి సక్సెస్ వెనుక విజయం అంటే ఆడవాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటది అనేది అది జగమెరిగిన సత్యం. బట్ ఇప్పుడు సమాజంలో మరి ఆడవాళ్ళు రాను రాను ముందుకు వస్తుంటే వాళ్ళ వెనుక ఎంత మగవాళ్ళ సపోర్ట్ ఉంది అనేది ఇక్కడ మరి మహిళలు ఈ వ్యాపారవేత్తలుగా వచ్చినటువంటి వారి దృష్టిలో ఒకసారి చెక్ చేసుకుంటే మీకు అర్థమైతది. కాబట్టి ఈ ప్రభుత్వము సమాజ అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ మహిళా అభివృద్ధి చెందాలనేటువంటి మరి కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తుంది. అందుకనే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలి అనేటువంటి లక్ష్యంతో అనేక ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి మరి గ్రామీణ ప్రాంత మహిళలకు కూడా వాళ్ళు తయారు చేసేటువంటి ప్రొడక్ట్స్ కూడా హైదరాబాద్ లెవెల్లో సేల్ చేసుకోవాలని ఐదు వందల కోట్ల విలువ చేసేటువంటి మరి శిల్పారామాన్ని వేదికగా రెండు రోజుల క్రితం నిన్నగాక మొన్ననే మనము ఓపెన్ చేయడం జరిగింది. త్రూ గవర్నర్ వారి ద్వారా, వారి చేతుల మీదుగా, గవర్నర్ అండ్ మన సీఎం గారి చేతుల మీదుగా. మనం ఎన్ని అద్భుతం చేసినా దానికి మార్కెటింగ్ లేకుంటే ఏం చేయలేము, నిరాశ వస్తుంది, వెనుకకు పోతారు. కాదు, అట్లా కాదు. కాబట్టి ఇంకా రాబోయే కాలంలో కూడా హైదరాబాద్ సరౌండింగ్ లో గానీ, ఇంకా లోకల్ గా ఉండేటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లో గానీ ఇలాంటి బజార్స్ ని ఏర్పాటు చేయాలన్నటువంటి దాంతో మరి ముందుకొచ్చి లోన్లు కూడా ఎక్కువ మంది మహిళలకు లోన్స్ ఇప్పించి ఇంట్రెస్ట్ లేకుండా గవర్నమెంట్ మరి పే చేస్తుంది ఉమెన్ గ్రూప్స్ లలో కూడా. మీరు కూడా తప్పకుండా మరి మా సిఓ గారు ఉంటారు సెర్ప్ లో, లేదా మన ఇంకా ఇక్కడ ఉమెన్ కార్పొరేషన్ చైర్పర్సన్ గారు ఉన్నారు.